మీరు బిగ్ బిలియన్ డేస్లో ఒక కొత్త ఫోన్ లేదా టీవీ కొని వేల రూపాయలు ఆదా చేశానని సంతోషిస్తున్నారా? అయితే ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఈ మెగా సేల్స్ సమయంలో ఆన్లైన్ కంపెనీలు వందల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తాయి. కానీ మీకు వచ్చిన డిస్కౌంట్ అనేది నిజమైన ఆఫరా, లేక మీ జేబుకు చిల్లు పెట్టడానికి ఈ కంపెనీలు వాడుతున్న ఒక సైకలాజికల్ ట్రిక్ మాత్రమేనా? ఈ పండగ సీజన్లో మీ మైండ్ను నియంత్రిస్తున్న శక్తులు ఏంటి? ఈ వీడియోలో Flipkart, Amazon వంటి ఈ కామర్స్ దిగ్గజాలు తమ బిగ్ సేల్స్ వెనుక దాస్తున్న అసలు వ్యాపార వ్యూహాలను, వినియోగదారులుగా మనం ఎలా మోసపోతున్నామో మరియు మన ఆర్థిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి నిజమైన పరిష్కారాలు ఏంటో లోతుగా విశ్లేషిద్దాం.
అందరికీ నమస్కారం స్నేహితులారా, Varun Jadav Official YouTube ఛానల్కు స్వాగతం.
ప్రతి సంవత్సరం ఈ సేల్స్ సీజన్లో ఈ కంపెనీలు భారతీయ వినియోగదారుల నుంచి వేలాది కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాయి. ఈ సేల్స్ సమయంలో ధరలు పెరుగుతున్నాయని, ఆ తర్వాత వాటిపై Fake Discounts ఇస్తున్నారని వినియోగదారుల హక్కుల సంస్థలు ఆరోపిస్తున్నాయి. మీకు తెలియకుండానే మీరు కొనే వస్తువు ధర కొన్ని రోజుల ముందు తక్కువగా ఉండవచ్చు. కాని సేల్ రోజు మాత్రం ధరను పెంచి దానిపై పెద్ద తగ్గింపు చూపించడం ద్వారా మిమ్మల్ని ఆకర్షిస్తాయి. కేవలం ధర మాత్రమే కాదు, రివ్యూలు కూడా అనుమానాస్పదంగా ఉంటాయి. కొన్ని కంపెనీలు తమ వస్తువులను కొనుగోలు చేయమని వినియోగదారులను నకిలీ రివ్యూలు రాయడానికి ప్రోత్సహిస్తున్నాయి. మరి ఈ ల్యాక్ ఆఫ్ ట్రాన్స్పరెన్సీ వెనుక దాగి ఉన్న అసలు ఆర్థిక అజెండా ఏంటి? ఈ కంపెనీలు ఉపయోగించే అతిపెద్ద ఆయుధం fear of missing out, FOMO. అంటే ఈ ఆఫర్ను కోల్పోతామేమో అనే భయం. స్క్రీన్పై కనిపించే కౌంట్డౌన్ టైమర్, కేవలం ఐదు వస్తువులు మిగిలి ఉన్నాయి అనే సందేశం మిమ్మల్ని వెంటనే కొనుగోలు చేసేలా ఒత్తిడి చేస్తాయి. మీరు ఆలోచించడానికి సమయం ఇవ్వకుండానే మీ మనస్సుపై దాడి చేసి అనవసరమైన వస్తువులను కొనేలా చేస్తాయి. యూరోపియన్ యూనియన్ ఈయూలో ఈ కామర్స్ కంపెనీలు తప్పుడు తగ్గింపులు ప్రకటించకుండా కఠినమైన చట్టాలు చేశారు. ఏదైనా వస్తువుపై తగ్గింపు ప్రకటించాలంటే గత ముప్పై రోజుల్లో దాని కనీస ధర ఎంత ఉందో స్పష్టంగా చూపించాలి. దీనివల్ల నకిలీ ఆఫర్లకు అవకాశం ఉండదు. మన దేశంలో వినియోగదారుల భద్రత కోసం ఇలాంటి కఠినమైన చట్టాలు ఎందుకు లేవు? మీరు కొనే ప్రతి వస్తువు, మీరు చూసే ప్రతి పేజీ ఈ కంపెనీలకు విలువైన డేటాను అందిస్తాయి. ఈ డేటాను ఉపయోగించి మీ అలవాట్లను, మీ భవిష్యత్తు కొనుగోలు నిర్ణయాలను అవి నియంత్రించగలవు. మీరు ఆఫర్ల కోసం వెళ్తున్నారు, కానీ మీ వ్యక్తిగత డేటాను వారికి ఉచితంగా అందిస్తున్నారు. విజయవాడలో ఉన్న కిరణ్ కథే తీసుకోండి. అతనికి కొత్త టీవీ అవసరం లేదు. కానీ జీరో కాస్ట్ EMI యాభై శాతం డిస్కౌంట్ చూసి అనవసరంగా ఖరీదైన టీవీ కొన్నాడు. జీరో కాస్ట్ EMI వెనుక దాగి ఉన్న ప్రాసెసింగ్ ఫీజులు, వడ్డీలు కారణంగా అతను తెలియకుండానే అప్పుల ఊబిలో ఇరుక్కున్నాడు. ఈ మెగా సేల్స్ ద్వారా మన ఇల్లు అనవసరమైన వస్తువులతో నిండిపోతోంది. మన బ్యాంకు ఖాతా మాత్రం ఖాళీ అవుతోంది. మరి ఈ మోసాల బారిన పడకుండా ఉండాలంటే మనకు మూడు పరిష్కారాలు అవసరం. ఒకటి, ధరల పోలిక. మీరు ఏదైనా వస్తువు కొనాలనుకుంటే దాని ధరను ఒక నెల ముందు నుంచే ట్రాక్ చేయండి. రెండు, అవసరమేనా అనే ప్రశ్న. కొనే ముందు ఈ వస్తువు నాకు నిజంగా అవసరమా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మూడు, చట్టం డిమాండ్ చేయండి. నకిలీ డిస్కౌంట్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ నియంత్రణ సంస్థలను C C I, Consumer Protection Authority demand చేయండి. ఈ బిగ్ బిలియన్ డేస్ అనేది మీకోసం కాదు, అది కంపెనీల లాభాల కోసం నడుస్తుంది.
మార్కెటింగ్ ట్రిక్సుకు బలికాకుండా తెలివిగా కొనుగోలు చేయడమే ఈ సంక్షోభం నుండి మనం బయటపడే ఏకైక మార్గం. మీ కష్టార్జితాన్ని కాపాడుకునే బాధ్యత మీదే. మీరు బిగ్ బిలియన్ డేస్లో మోసపోయిన అనుభవం ఏదైనా ఉందా? మీరు కొనే ముందు ధరలను ఎలా పోలుస్తారు? మీ అనుభవాన్ని కామెంట్లలో పంచుకోండి.
ఈ వీడియో నచ్చినట్లయితే
దయచేసి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.